నమస్తే, welcome to Bharat today Telugu news. Jagtial యోగాను జీవన శైలిలో భాగంగా చేసుకోవడం ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జగిత్యాలలో ఘనంగా యోగా కార్యక్రమం. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జగిత్యాల జిల్లా కేంద్రంలోని వివేకానంద మినీ స్టేడియంలో శనివారం యోగా కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ పాల్గొని అందరితో కలిసి యోగాసనాలు చేశారు. కార్యక్రమంలో జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్ మరియు జిల్లా అధికారులు, విద్యార్థులు, వివిధ విభాగాల ఉద్యోగులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జిల్లా ఆయుష్ శాఖ, స్పోర్ట్స్ అథారిటీ సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
వండర్ఫుల్. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కు మనం అందించేది యోగా మాత్రమే. డబ్బులు, ఆస్తులు, అంతస్తులు కాదు, ఆరోగ్యాన్ని అందించండి. ఈ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు ఈ విధమైనటువంటి యోగా కార్యక్రమాల ద్వారా వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాం.
బ్రీత్ అవుట్ చేస్తూ ఫార్వర్డ్ బెండ్ అవ్వాలి. కొంచెం బెండ్ అయ్యి మీ తల కొంచెం పైకి లిఫ్ట్ చేయాలి, ముందుకు చూడాలి. బ్రీతింగ్ ఆపేసేయాలి. Breathing hold. 5 counts. 1 2 3 4 5. Excellent అండి, సూపర్. రిలాక్స్. వజ్రాసనలో కూర్చునేటప్పుడు ఇటు చూడండి, ఈ విధంగా కూర్చోండి. కాళ్ళు వేళ్ళ మీద కాకుండా కాళ్ళు వేలు స్ట్రైట్ గా పెట్టేసి కాళ్ళ మీద కూర్చోండి. ఓకే, మండుకాసన పొజిషన్. ఓకేనా? ఇలా పిడికిలుగా బిగించండి. అండ్ లేడీస్ అయితే చేతిలో చేతి ఈ విధంగా జోడించండి. ఓకే, స్పైన్ స్ట్రైట్ ఉండాలి, బ్యాక్ బోన్ స్ట్రైట్ గా లోపలికి వెళ్తుందండి. ఆ టైంలో ఎగ్జాక్ట్ నాభి దగ్గర పెట్టేసేయండి. ఓకే, శ్వాసను వదులు, నెమ్మదిగా కిందికి బెండ్ అవ్వండి. ఓకే, ఎంతవరకు మీరు బెండ్ అవ్వగలుగుతారో అంతవరకు బెండ్ అయ్యి తలను కొంచెం పైకి పైకి లిఫ్ట్ చేయండి. Yeah, super. Breathing hold, శ్వాసను ఆపండి. శ్వాసను పీల్చుకోవద్దు, వదలకూడదు. 5 seconds. 1 2 3 4 5. Excellent. Slowly relax. Excellent. Now take it breathe.
Breathe out. And tail bone problem ఉన్న వాళ్ళు చేయకండి. టెయిల్ బోన్ ప్రాబ్లం అంటే అందరికీ తెలిసే కదా. సో ఆ వాళ్ళు కంటిన్యూ. 1 2 3. ఎక్సలెంట్. దాన్ని reverse position, anti clockwise. Okay, పై నుంచి చేతులు వస్తూ డౌన్. కంటిన్యూ. స్లోలీ బ్రీతింగ్ తీసుకుంటూ స్లోగా చేయండి, స్పీడప్ చేయకండి. Excellent. Relax. Now check it, breathe. ప్రతి ఆసనకి compulsory breathe in breathe out ఉండాలండి. శ్వాసని కంపల్సరీ యాడ్ చేయాలి. ఓకేనా? అప్పుడే బాడీ రిలాక్స్. సేమ్ మళ్ళీ రెండు చేతులు పై క్లిప్ చేసి రెండు చేతులు ఇంటర్లాక్ చేయండి. ఓకే, చెక్కీ చలాసన అంటాం. మిక్సీలో గ్రైండర్లు ఏ విధంగా రుబ్బుతాం మనం, సేమ్ ఆ ప్రాసెస్ లో బాడీని ఒక రౌండ్ వేసుకురావాలి. ఓకే, బ్రీతింగ్ యాడ్ చేస్తూ చెయ్యండి. ఓకే, చూడు, లిసన్ లిసన్, ఇటు చూడండి అందరూ. హ్యాండ్స్ పైన కాదు, డౌన్. 1, మీ కాలి వేలని టచ్ అవ్వాలండి హ్యాండ్స్, ఆ విధంగా చేయాలి. Excellent, super. మో చేతులు బెండ్ అవ్వకుండా చేయండి. సూపర్. 1, బ్రీతింగ్ యాడ్ చేయాలి. 2 3. ఓకేనా? లిసన్, మీ రైట్ హ్యాండ్ ఇలా స్ట్రైట్ గా పెట్టేసేయండి. ఓకే, మీ లెఫ్ట్.
కూడా. సో నేను చాలా క్లుప్తంగా ఒక రెండు విషయాలు చెప్పి నేను క్లోజ్ చేస్తాను. అందరికీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా మనము మార్నింగ్ లెగిసినప్పటి నుంచి నైట్ పడుకునే దాకా ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరికో ఒకరికి ఏదో ప్రాబ్లం ఉంటుంది, ప్రాబ్లం లేకుండా మనిషి ఉన్నాడు. అందరూ కూడా మాకే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయని దీంట్లో చాలా మంది ఉంటాం. అవన్నీ కూడా ఏదో ఒక రోజు మనకి హెల్త్ ప్రాబ్లం వచ్చిన రోజు ఆగిపోతాయి. హెల్త్ ప్రాబ్లం వచ్చిన తర్వాత మనకి ఒకటే ఒక ప్రాబ్లం ఉంటుంది, హెల్త్ ప్రాబ్లం ఒకటే ఉంటుంది, ఇంకన్ని ప్రాబ్లమ్స్ కనిపించవు. అప్పటిదాకా మనకు అన్ని ప్రాబ్లమ్సే కనిపిస్తాయి. హెల్త్ పాడైన తర్వాత ఓన్లీ హెల్తే కనిపిస్తుంది, ఇంకా అప్పటిదాకా మనకి ఏం కనిపించదు. So that is important of health. దీనికి సంబంధించి ఇలాంటి రిగ్రెట్స్ అని అవ్వకూడదు అనుకుంటే మనకి పరిపూర్ణంగా చివరిదాకా మనం జీవించాలనుకున్నా కూడా ఫిట్నెస్ మీద మనం చాలా కాన్సన్ట్రేట్ చేయాలి. ఒకప్పుడు ఏంటంటే మనము పొలం పనులు చేస్తుండే, లేకపోతే కట్టెలు కొట్టుకొని చేస్తూ ఉంటుండే, అప్పుడు వేరేగా ఫిట్నెస్ యోగాలు అవసరం లేకపోతుండే. ఇప్పుడు ఆల్మోస్ట్ 90% మనందరం కూడా కూర్చొని చేసే జాబ్లు ఉన్నాయి కాబట్టి మనకి ఫిట్నెస్ మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు 20, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు మన యావరేజ్ మనం జీవించే టైం ఉండేది ఒకప్పుడు, ఒక 100 ఏళ్ళ క్రితం, 150 ఏళ్ళ క్రితం. ఇప్పుడు అది మనం 75, 78, 80 ఏళ్ళ దాకా మనం తీసుకుని రావడం. ఏజ్ అయితే పెంచుకోగలిగామని చెప్పి ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనం పెంచుకోగలిగామా? ఒకప్పుడు ఏంటంటే 30 ఏళ్ళకి మనం ఉన్నా కూడా వాళ్ళ 30 ఏళ్ళ దాకా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనకి 30, 40 ఏళ్ళకి డయాబెటీస్లు అన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఏజ్ పెంచుకోగలిగాం కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మనం పెంచుకోలేకపోయాం. సో అందుకని ఫిట్నెస్ మీద అందరూ కాన్సన్ట్రేట్ చేయాలని. అండ్ ఈ రోజు మార్నింగ్ ఇక్కడ అందరూ వచ్చి యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారంటే మీరు అందరూ కూడా వాకర్స్ అసోసియేషన్లో ఉన్నారు, ఫిట్నెస్ గురించి మీకు తెలిసిన వాళ్ళే. సో నేను స్పెసిఫిక్గా చెప్పక్కర్లేదు. బట్ మీరనే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా మీరు అందరూ కూడా చాలా మంది ఏజ్ కనిపిస్తూ ఉన్నారు. అందరూ కూడా మీ పిల్లలందరూ కూడా పెద్ద పెళ్లి వయసు ఉన్న పిల్లలందరూ ఉంటారు, వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు. సో వాళ్ళని మనోళ్ళు ఉంటే మనోళ్ళని మీ ఫ్యామిలీ అంతా కూడా ఒక్కలే మీరు ఉన్నారు అలా కాకుండా అన్ని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చేస్తుంటే ఫ్యామిలీస్ అన్ని కూడా హెల్తీగా స్ట్రాంగ్ అవుతూ ఉంటే సొసైటీ కూడా స్ట్రాంగ్ అవుతుంది. సో దయచేసి దిస్ యోగా ఈ మీ ఫిట్నెస్తో పాటు డైలీ 1-2 అవర్స్ ఫిట్నెస్లో పెట్టుకోండి. ఒక స్పోర్ట్ కానీ లేకపోతే ఏదైనా ఎక్సర్సైజెస్ కానీ మోస్ట్ ప్రిఫరబుల్లీ మనకి యోగా చేసుకుంటే అన్ని విధాలా కూడా మనకి హెల్ప్ అవుతుంది. సో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ thank you sir.